Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవయో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఒకే ఒక లాటు మాత్రం రెండు వందల ఇరవై అయితే పడింది ఫ్రెండ్స్. ఇంకా ఈ వారంలోనే పెరిగే ధరలు అనేది మళ్ళీ ఈ వారంలోనే తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ధరలు అనేది రోజు రోజుకి తగ్గిపోతుంది. మార్కెట్ సరుకు అనేది ఏమాత్రం తగ్గటం లేదు, భారీగానే వస్తుంది కాబట్టి రేట్లు కూడా చాలా వరకు అయితే డౌన్ అయిపోతున్నాయి. ఓన్లీ కలికిరి మార్కెట్ అనే కాదు, అన్ని మార్కెట్లలోనూ డౌన్ అవుతున్నాయి ధరలు అనేది. ఇంకా ఏం చేస్తాం చూడాలి, ఎలా ఉంటాయి ధరలు, ఇలాగే ఉంటాయా పెరుగుతాయి అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.